జిల్లాలో నేటి సోమవారం జూలై ఎనిమిదవ తేదీ నుండి ప్రజలకు నామమాత్రపు ఛార్జీలతో ఇసుక సరఫరా చేసేందుకు, అలాగే ఎలాంటి అక్రమ రవాణాకు తావు లేకుండా పటిష్ట నిఘా ఉంచి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం సత్యవేడు నియోజకవర్గంలోని నాగలాపురం మండలం పరిధిలోని సుబ్బానాయుడు కండ్రిగ ఇసుక స్టాక్ పాయింట్ను సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంతో కలిసి కలెక్టర్ పరిశీలించి ఈ సందర్భంగా మాట్లాడుతూ, జిల్లాలో నేటి సోమవారం జూలై ఎనిమిదవ తేదీ నుండి ప్రజలకు నామమాత్రపు ఛార్జీలతో ఇసుక సరఫరా చేసేందుకు జీవో నెంబర్ నలభై మూడును విడుదల చేసిందని, ఈ సందర్భంగా ఇసుక అక్రమ రవాణాకు ఎలాంటి తావు లేకుండా మైనింగ్, police, రెవెన్యూ అధికారులు పక్కా నిఘా ఉంచాలని, ప్రజా ప్రయోజనార్థం రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా నూతన ఇసుక విధానాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు అధికారులు కృషి చేయాలని అన్నారు. జిల్లాలోని వివిధ ఇసుక స్టాక్ పాయింట్లలో నిల్వలు అత్యంత పారదర్శకంగా జవాబుదారీతనంతో నూతన ఇసుక విధానంను అమలు చేయాలని, చట్టబద్ధమైన పనులు మరియు లేవీలతో పాటు కార్యకలాపాల ఖర్చు మాత్రమే నామమాత్రంగా వినియోగదారుల నుండి వసూలు చేయబడుతుందని అన్నారు. ప్రజల అవసరాల మేరకు ఇసుక అందుబాటులో ఉందని కలెక్టర్ తెలిపారు. సదరు సుబ్బనాయుడు కండ్రిగ బయటి కొయంబేడు రీచ్ వద్ద ఇసుక మెట్రిక్ టన్ను రెండు వందల రూపాయలుగా డిస్టిక్ లెవెల్ శాండ్ కమిటీ నిర్ణయించిందని, ఈ మొత్తాన్ని రీచ్ ప్రాంతం రహదారులు, ర్యాంపులు తదితర అభివృద్ధికి వినియోగించడం జరుగుతుందని తెలిపారు. వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి రోజుకు ఇరవై మెట్రిక్ టన్నుల వరకు మాత్రమే సరఫరా చేయాలని అన్నారు. ఇసుక స్టాక్ వివరాలు గనుల శాఖ ఆన్లైన్ వెబ్సైట్ నందు చూసి నిర్ధారించుకున్న తర్వాత సదరు వినియోగదారుడు వాహనాన్ని ఏర్పాటు చేసుకుని స్టాక్ పాయింట్ నుండి తీసుకువెళ్లాల్సి ఉంటుందని, ఇసుక నిల్వ కేంద్రాల వద్ద నామమాత్రపు రుసుము వివరాలను తప్పనిసరిగా ప్రజలకు తెలపాలని, రుసుము డిజిటల్ పద్ధతిలో చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఇసుక అందుబాటులో ఉంటుందని తెలిపారు. అందుకు అనుగుణంగా రసీదు, పర్మిట్ ఇవ్వడం జరుగుతుందని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తెచ్చిన నూతన ఇసుక విధానాన్ని మైన్స్ అండ్ జియాలజీ, రెవెన్యూ, రవాణా, police తదితర శాఖల అధికారులు పటిష్ట అమలుకు కృషి చేయాలని, ఇందుకు ప్రణాళికాయుతంగా వ్యవహరించాలని అన్నారు. ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేయాలని, పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రతి స్టాక్ పాయింట్ వద్ద రెవెన్యూ, police తదితర అధికారులు పర్యవేక్షణ ఉండాలని, అనధికారికంగా ఇసుక రవాణా జరగకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రజలు వారు ఇసుక తీసుకున్న అవసరాలకు మాత్రమే వినియోగించాలని, ఎవరైనా స్టాక్ నిల్వ చేసి తిరిగి అమ్మడం, అక్రమ రవాణాకు పాల్పడితే చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
సేల్కి సంబంధించి ప్రభుత్వం ఈరోజే ఒక జీవో జారీ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే కొత్త ఇసుక మీద కొత్త పాలసీ వచ్చేదాకా ఇంటరిమ్ డైరెక్ట్ ఒక గైడ్ లైన్స్ అనేది ఇచ్చారు జీవోలో. ఏమంటే మనకి ఏదైతే జిల్లాలో ఇసుక డిపోలు వీటన్నిటిని ఉన్నాయో వాటిల్లో ప్రజలకి ఎట్లా ఎంత రేటుకి ఇసుకన అనేది మనము అమ్మాలనేది ఒకటి, ఏ పద్ధతిలో అమ్మాలనేది కూడా దాంట్లో చాలా డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఇప్పుడు మనం సత్యవేడు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి రెండు రీచ్లో మనకి టన్ను రెండు వందల రూపాయల చొప్పున మనం రేటు ఫిక్స్ చేయడం జరిగింది డిఎల్ఎస్ఏ కమిటీ ద్వారా, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో.
నాగలాపురం
ఇక్కడ ఈ ఉదయం ఆరు నుంచి రాత్రి ఆరు వరకు మనం ఇక్కడ శాండ్ తీసుకెళ్ళచ్చు. మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. అంత మన ఇప్పుడు అందరికీ గూగుల్ పే, యూపీఐ ఎంత అలవాటైంది కాబట్టి కేవలం ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేస్తాము. దాని మీద మా స్టాఫ్ అందరికి కూడా పూర్తిగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఎలా చేయాలి ఏంటి అనేది. ఎంత ఇంకా అవైలబుల్ ఉంది ఇసుక అనేది కూడా మీకు ఆన్లైన్లోనే చూసుకుంటే తెలిసే మార్గం కూడా ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో చూసుకొని ఎంత ఉంది అనేది చూసుకొని దాన్ని బట్టి మీరు రావచ్చు. అదేవిధంగా మనకి ఒక్క మనిషికి ఒక రోజుకి ఇరవై మెట్రిక్ టన్నులు, ఇరవై టన్నులు అంటే ఒక టిప్పర్ లారీ అంత, దాంట్లో ఇరవై పడుతుంది సుమారుగా. అదే మామూలు ట్రాక్టర్ అయితే సుమారుగా ఒక ట్రాక్టర్కి ఐదు పడుతుంది కాబట్టి నాలుగు ట్రాక్టర్లు లెక్కన అనుకోవచ్చు. సో ఒక మనిషికి ఇరవై మెట్రిక్ టన్నులు సరిపడా ఇస్తాము. మీరు అడగవచ్చు, ఒక్క ఇప్పుడు అపార్ట్మెంట్ పెద్ద కాంప్లెక్స్ ఉంది, దానికి ఒకటి సరిపోదు కదా అని. ముందు కొన్ని రోజులు మహా అయితే ఇది చేస్తాం, తర్వాత క్వాం పెంచుతాం క్వాంటిటీ ఒక మనిషికి ఎంత ఇవ్వాలనేది. ఒకే అపార్ట్మెంట్కి ఎక్కువ కావాల్సి వస్తుంది, అలాగంటే ఒక ఇద్దరు ముగ్గురు కూడా కావాలంటే వాళ్ళ పేర్ల మీద వాళ్ళు తీసుకోవచ్చు. అలాగని అందరూ ఒకళ్ళే తీసుకుంటే మాత్రం మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, అప్పుడు ఎవరికి రాకుండా ఉంటుంది.
ఇది ప్రతిష్టాత్మకం తీసుకున్న మన ముఖ్యమంత్రి గారు అందరూ దీనిపైన గౌరవించి మన లారీ ఓనర్స్ కూడా మీకు కూడా ప్రత్యేకంగా చెప్తున్నాను, ముందుగా ట్రాక్టర్ వాళ్ళు కూడా అంత పేదవాళ్ళు కాబట్టి ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి ప్రభుత్వ భవనాలు కానీ, గృహ నిర్మాణాలు కానీ, ఇతరత్ర రోడ్ వర్క్స్ కానీ ఇతర దానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసి మన ప్రభుత్వానికి మంచి పేరు తేవండి, మన కలెక్టర్కి మంచి పేరు తేవండి. ఇక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా కొంచెం ఇబ్బంది అయినా కష్టమైనా కూడా అందరూ కూడా సహకరించి సహాయం చేసి మనం అన్నీ ఏవైతే మన ముఖ్యమంత్రి గారు చెప్పారో తూచా తప్పకుండా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అందుకే ఈరోజు ఆలస్యమైనా కూడా డైరెక్ట్ కలెక్టర్ గారికి రావడం ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎలా చేయాలనేటువంటిది మన కలెక్టర్ గారు స్పష్టంగా చెప్పారు. కొన్ని ఇబ్బందులు రెండు మూడు రోజులు ఇబ్బంది ఉన్నా మళ్ళా సవరణ చేసుకుని మా పాత్రికేయ సోదరులు ఎలక్షన్ మీడియా కూడా దీనిపైన ఎలా అలా కాకుండా ఏదైతే మన ప్రభుత్వం తీసుకున్నారో పాలసీ, ఆ పాలసీ గారు పాలసీ మీద మన జిల్లా కలెక్టర్ గారు పెద్దలు గౌరవనీయులు మన న్యూస్కి రావడం ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళంతా కూడా ఇసుక లేనటువంటి సందర్భంలో గృహ నిర్మాణం కానీ ప్రభుత్వ భవనాలు కానీ నిలిచిపోయింది. ఇవన్నీ కూడా ఎలా మన ప్రభుత్వం వచ్చి ఒక నెల అయింది. ఈ నెలలోనే ఈ నిర్ణయం తీసుకున్నారు.